నాదుని మేలులు తలచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. దీవారాత్రములు కంటి పాపవలే కాచి, ఆ దీవారాత్రములు కంటి పాపవలే కాచి, దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి, దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలచి స్తోత్రం చెల్లింతుము. గాఢాంధకారములో కన్నీటిలో ఎలలో, గాఢాంధకారములో కన్నీటిలో ఎలలో కృశించిపోనీయక కృపలతో బలపరచితివి, కృశించిపోనీయక కృపలతో బలపరిచితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలచి స్తోత్రం చెల్లింతుము. సీయోను మార్గములో పలు శోధనలే రాగా, సీయోను మార్గములో పలు శోధనలే రాగా, సాతాన్ని జయించుటకు విశ్వాసము నేర్చితివి, సాతాన్ను జయించుటకు విశ్వాసము నేర్చితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలచి స్తోత్రం చెల్లింతుము. సిలువను మోసుకొని సువార్తను చేపట్టి, ఆ సిలువను మోసుకొని సువార్తను చేపట్టి, యేసుని వెంబడింప ఎంత భాగ్యము నేర్చితివి, యేసుని వెంబడింప ఎంత భాగ్యమునిచ్చితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. మహోన్నతుడా, సర్వోన్నతుడా, నా ప్రాణప్రియుడా, తేజమయుడా, చాకలి చేతిలో సబ్బు వంటి వాడా, వందనములు. ఆ సకలాశీర్వాదములకు కారణభూతుడైన తండ్రి, స్తోత్రములు. నిన్న సాయంకాలం ఆరాధన ఘనముగా జరిగించుకొని ఉన్నారు. మీకు మహిమకరముగా జరిగి ఉన్నది. ఈ ఉదయకాలము కూడా ఆరాధన ఘనముగా జరుగుటకు కృప దయచేయండి. ఏ దుష్టుడు, ఏ అంధకార శక్తి, ఏ అపవిత్రాత్మ, ఏ దుష్టాత్మ, ఏ భ్రమపరచాత్మ నజరేయుడైన యేసు క్రీస్తు నామమున బంధిస్తున్నాను. ప్రతి విధమైన ఫైనాన్షియల్ కాడి విరగగొట్టబడును గాక. ప్రతి విధమైన అంధకార శక్తులు విరిగిపోవును గాక. దుష్టుడు తరమకుండానే పారిపోవునని సెలవిచ్చావు నాయన. నాకు అసాధ్యమైంది ఏదైనా ఉన్నదా అని మీరు సెలవిస్తున్నారు ప్రభా. ఈ మధ్యాహ్న కాల సమయంలో యజమానుడు అయిన మీరు నాయన, సేవకులమైన మేము నీకు నాయన తల వంచి తగ్గించుకొని జీవించలాగిన సహాయం దయచేయమని వేడుకుంటున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడికి మహిమ కలుగును గాక. యేసయ్యకే మహిమ కలుగును గాక. యజమానుడు యజమానుడే, సేవకుడు సేవకుడే. సేవకుడు యజమానుడు కాలేడు, యజమానుడు సేవకుడు కాలేడు. హల్లెలూయా. ఇద్దరు యజమానులకు ఒక సేవకుడు మెప్పించలేడు. లేఖనాలు సూటిగా చెప్తా ఉన్నాయి. ఇద్దరు యజమానులకు ఒక సేవకుడు మెప్పించలేడు. నువ్వు దేవుడికైనా యజమానుడుగా, దేవుణ్ణి యజమానుడుగా ఎంచుకోవాలి, లేదా సాతానుని యజమానుడుగా ఎంచుకోవాలి. నువ్వు ఎవరికో ఒకరికే పొద్దునుంచి మధ్యాహ్నం వరకు ఒక ఆఫీసులో పనిచేసి, మధ్యాహ్నం భోజనం చేసి ఇంకొక ఆఫీస్కి వెళ్ళి రాత్రి వరకు ఇంకొక ఆఫీసులో పని చేస్తే, సంవత్సరం అయిన తర్వాత వాళ్ళు ఏం చెప్పుకుంటారంటే, వీడు బొంద మధ్యాహ్నం దాకే వస్తాడండి, ఇతడు సరిగ్గా పనిచేయడండి, మధ్యాహ్నం నుంచి పోతాడు ఎక్కడికో అంటారు ఆ మొట్టమొదటి ఆఫీస్ వాళ్ళు. రెండో ఆఫీస్ వాళ్ళు పొద్దునంతా బలాదూరు తిరిగి మధ్యాహ్నం నుంచి వస్తాడండి, పగలు కనబడ్డు, మధ్యాహ్నం నుంచి వచ్చి రాత్రి దాకా ఉంటాడండి అంటాడు. ఏ ఆఫీసుని సంతృప్తి పరచలేము, ఏ యజమాని సంతృప్తి పరచలేము. నీ దేవుడైన యెహోవాను నువ్వు యజమానుడుగా ఉన్నాడు, ఆయన్ని నువ్వు సంతృప్తి పరచాలి. ఆయన నీకు యజమానుడై ఉన్నాడు, ఆయన నీకు కాపరి అయి ఉన్నాడు, ఆయన నీకు తండ్రి అయి ఉన్నాడు. నేను ద్రాక్షావల్లిని, మీరు తీగలు అంటున్నాడు. Without me you can't do anything అంటున్నాడు. నేను లేకుండా మీరు ఫలించలేరు అంటున్నాడు. అందుకే నా యజమానుడా, నా యజమానుడా అని శారా జీవితాంతము అబ్రహాముని యజమానుడా, నా యజమానుడా అని ఆయనకి సేవలు చేసింది. అందుకే ప్రపంచం మొత్తానికి విశ్వాసానికే తండ్రి అయిపోయింది ఆవిడ. తల్లిదండ్రులు అయ్యారు. శారా అబ్రహాములు తల్లిదండ్రులు అయ్యారు. కారణము నా యజమానుడా, నా యజమానుడా అని గౌరవించింది. ఇప్పుడు నిజముగా ఒక ఇంటికి వెళ్ళి అమ్మా ఆయన ఉన్నాడా అంటే, ఎవరు వాడా, రవ్యా వాడా, ఎక్కడికి వెళ్ళాడో తెలియదు అంటారు. అసలు పేరు చెప్పడానికే ఇష్టపడట్లా. పాతకాలంలో పేరు చెప్పేవారు కాదు, అది గౌరవం. భర్త పేరు చెప్పరు, చిన్నపిల్లలతో ఎవరే మీ నాన్న పేరు చెప్పరా అనేవారు. అంటే యజమానుడికి ఎంత గౌరవం ఇచ్చేవారో. ఒకవేళ ఇంట్లో మరి అగౌరవంగా మాట్లాడినా, లేదా భార్య భర్తలు కనుక జోకులు వేసుకున్నా, లేదా హాస్యము పరిహాసము చేసుకున్నా, 10 మంది ముందు నలుగురు ముందు నవ్వుబాటు కాకుండా గౌరవంగా మాట్లాడేవారు. ఇప్పుడు అది లేనే లేదు. ఈగోలు వచ్చేసినాయి భార్య భర్తలకి. కనుక యజమానుడా, యజమానుడు, యజమానుడే, నీకు తెలియనివి నీ భర్తను అడిగి తెలుసుకొనవలెనో అని రాయబడి ఉంది బైబిల్లో. కొరింథీయులకు రాసిన పత్రికలో ఆ మాట ఉంటుంది. నీకు తెలియనివి నీ భర్తను అడిగి తెలుసుకొనవలెను. నీ భర్త అంటే నీకు యజమానుడు, నీ భర్తే నీకు యజమాని, కుటుంబానికి యజమాని దేవుడు. యేసుక్రీస్తు ఈ గృహమునకు అధిపతి అని మనం బోర్డులు పెట్టుకుంటాం ఇంట్లోనే. ఎవరైతే యజమానుని గౌరవిస్తారో, నిన్న మనం మత్తయి సువార్త 20 అధ్యాయంలో మనం జ్ఞానం చేశాము. ఎవరైతే యజమానుడు అంటే నా ఇష్టం, నా ఇష్టం, నా డబ్బులు నా ఇష్టానుసారంగా నేను కూలీ ఇస్తా, జీతం అన్నా నిన్న, నెలకు ఒకసారి ఇచ్చేది జీతము, ఏ రోజుకి ఆ రోజు ఇచ్చేది కూలీ అంటారు, వేతనం అంటారు. ఏ రోజు బటువాడ ఆ రోజు ఇచ్చేదాన్ని వేతనము లేదా కూలీ అంటారు. నెలకు ఒకసారి ఇచ్చేదాన్ని జీతము అంటారు. యజమానుడి ఇష్టం ఎంత శాలరీ ఇవ్వాలో, దేవుడి ఇష్టం. కొంతమంది గాస్పల్ సువార్త చేస్తారు, రక్షణ కూడా ప్రకటిస్తారు.
సువార్త ఉంటుంది, రక్షణ ఉంటుంది, చారిటీ కూడా ఉంటుంది. అది ఫుల్ గాస్పాల్. స్వస్థతలు ఉంటాయి, వాక్యము ప్రకటిస్తారు, అది ఫుల్ గాస్పాల్. అమెరికాలో బిల్లీ గ్రాహం గారు ఉండేవారు, ప్రపంచమంతా సువార్త ప్రకటించేవారు. ఆయన ఇవాంజలిస్ట్గా వర్క్ చేశారు. స్వస్థతలు ఓరల్ రాబర్ట్ గారు చేసేవారు, పాల్ యాంగిచో గారు చేసేవారు, ఇప్పుడు బెన్నీన్ గారు చేస్తా ఉన్నారు. ప్రపంచంలోని దైవజనులు స్వస్థత చేసిన వారు అతి తక్కువ కాలం బ్రతకటం నేను చూశాను. నా 48 ఏళ్ల క్రైస్తవ జీవితంలో స్వస్థత ఎక్కువ చేసిన వారు తక్కువ కాలం జీవించారు. బెస్ట్ ఎగ్జాంపుల్, వాక్యం చెప్పిన వారు ఎక్కువ కాలం బ్రతుకుతారు. ఏంటో తెలియదు, దాని పరమార్థం ఏంటో తెలియదు. దేవుడిని అడిగితే దేవుడు చెప్తాడు. బిల్లీ గ్రాహం గారు వాక్యం చెప్పేవాడు, 99 ఏళ్ళు బ్రతికాడు. భక్త సింగ్ గారు వాక్యం చెప్పేవాడు, 90 ఏళ్ళు పైనే బతికాడు ఆయన. దినకర్ గారు స్వస్థతలు ఎక్కువ చేసేవాడు, తక్కువ కాలంలో 72 ఏళ్ళకి చనిపోయాడు. ఏసన్న గారు స్వస్థతలు చేసేవాడు. నాకు బాప్తిసం ఇచ్చిన ఆత్మీయ తండ్రి వేణుగోపాలరావు గారు, ఆయన కూడా 79 ఏళ్ళకే చనిపోయారు. స్వస్థత చేసిన వాళ్ళు త్వరగా చనిపోతూ ఉంటారు, ఏమిటో తెలియదు. హల్లెలూయా. మన తండ్రి యజమానుడు, నిన్ను పుట్టించిన వాడు నీకు సృష్టికర్త, నీకు భర్త అయి ఉన్నాడు. భర్త లేని వాడికి భర్త అన్నాడు, పిల్లలు లేని వారికి తండ్రిని అన్నాడు దేవుడు. నీ సృష్టికర్త భర్త, ఆయనే కర్త, సృష్టికర్త మనందరికీ దేవుడు, ఆయనే ఆదరణకర్త. హల్లెలూయా. యెషయా 1వ అధ్యాయం 3వ వచనం మనం చూసుకున్నట్లయితే, యెషయా 1వ అధ్యాయం 3వ వచనం చూసుకున్నట్లయితే, ఎద్దు తన కామందును ఎరుగును,
ఎద్దు తన కామందు నెరుగును, గాడిద సొంతవాని దొడ్డు తెలుసుకొనును.
గాడిద సొంత వాని దొడ్డిను ఎరుగును.
ఇజ్రాయేలుకు తెలివి లేదు, నా జనులు యోచింపరు.
ఇజ్రాయేలుకు తెలివి లేదు, నా జనులు యోచింపరు.
పాపిష్టి జనమా.
చాలండి. ఎద్దు తన కామందును ఎరుగును, ఎద్దు తన యజమానుడిని ఎరుగుతుంది. అంటే ఒక జంతువు కానీ, ఒక పక్షి కానీ, ఒక పశువు కానీ దేవుణ్ణి తన యజమాన్ని ఎరుగుతుంది. ఒక కుక్క తన యజమాన్ని ఎరుగుతూ ఉంటాయి, అంటే గుర్తుపట్టుద్ది, ఒబే అవుతుంది. మీరు కుక్కకి ఒక మా చిన్నతనంలో బెల్లం మొక్క వేస్తే అది చనిపోయే వరకు ఆ ఇంట్లో ఉండేది. మనం ఏ ఇంట్లో అన్నం తింటామో వాళ్ళని తిడతాం. ఎవరైతే మనకి సహాయం చేస్తారో వాళ్ళే. చూడండి, ప్రపంచం మొత్తం కూడా ఇదే జరిగింది. మనిషి జీవితం మంచిది కాదు, కానీ ఉత్కృష్టమైనదని మేధావులు చెప్తా ఉన్నారు. నీతిగా ఉంటే మనిషి జీవితం అంత గొప్పది ఇంకోటి లేదు. ఒక బెల్లం మొక్కేస్తే కుక్క జీవితాంతం పడి ఉంటుందట. నేను చిన్నప్పుడు చూశాను అనేక, అది బతుకున్న నాళ్ళు ఆ ఇంటికి కాపలా కాసేది, విశ్వాసముతో ఉండేది. కానీ మానవుడు తిరగబడతాడు. Romeo Juliet, Julius Caesar, Macbeth, Shakespeare రాస్తాడు. జూలియస్ సీజర్లో ఫస్ట్ నీతివంతుడైనటువంటి బ్రూటస్ సీజర్ని పొడుస్తాడు. నా ప్రాణ స్నేహితుడివి నువ్వా నన్ను పొడుస్తున్నావు అని అంటే అంటాడు, for the sake of the Rome I stabbed అంటాడు. అంత నమ్మకంగా ఉండి పక్కనే ఉన్న వ్యక్తి, నమ్మకమైన స్నేహితుడు. ఇందిరాగాంధీని తన పక్కనే ఉన్న తన ఇంట్లో అన్నం తింటున్న వారే తనను చంపారు. తను ఎందుకు చంపారో అది వేరే విషయం. అమృత్సర్లో సైన్యాన్ని పంపించింది ఆయన, అందుకు ఆవిడ కత్తి కట్టారు. ఇది మా యొక్క దేవుడు ఆలయంలోనికి మిలిటరీని పంపుతావా అని ఆవిడని చంపేశారు. వాళ్ళ కొడుకు రాజీవ్ గాంధీని కూడా LTT వాళ్ళకి చంపమని అండర్ గ్రౌండ్లో సబ్మెరీన్లో మిలిటరీ వాళ్ళు పంపాడు శ్రీలంకకి. వాళ్ళు కత్తి కట్టి LTT వాళ్ళు చంపేశారు ఆయన్ని. ఒక హారములోని బాంబులు పెట్టి, హ్యూమన్ బాంబు పెట్టి చంపారు తమిళనాడు వెళ్ళినప్పుడు. అంటే నమ్మినోళ్లే నమ్మినోళ్లే చంపుతారు. బ్రూటస్ నమ్మాడు, సీజరు ఫస్ట్ పొడిచింది ఆయనే. యేసు ప్రభు నమ్మాడు. 12 మంది శిష్యుల్లో ట్రెజరర్గా కూడా పెట్టుకున్నాడు, ట్రెజరర్గా పెట్టుకున్నాడు. ఎవరిని? ఇస్కరియోతు యూదాని. అతను 30 వెండి నాణాలకు అప్పచెప్పేశాడు. మనం ఎవరిని నమ్ముతామో వారే మనల్ని అప్పచెప్తారు. మనకి ఎవరికి అన్నం పెడతామో వారే మనల్ని నిందిస్తారు. మనం ఎవరిని ఎంతగా ప్రేమిస్తామో వారే చివరికి మనము శత్రువులుగా మారిపోతాము. అందుకే బైబిల్ ఏం చెప్తుందంటే, నా కుమారుడా, నువ్వు నీ ప్రాణ స్నేహితుడిని నమ్మొద్దు. ఉంది బైబిల్లో.
నీ ప్రాణ స్నేహితుడిని నమ్మొద్దు. నీ పక్కన పడుకొని నీ పెదవులకు కాపు పెట్టుకో. రహస్యాలుంటే చెప్పొద్దు భార్యకి, ఊరంతా చెప్పేస్తుంది. పక్కింటోడికి ఒక్కరికే చెప్పుద్ది, వాళ్ళు ఊరంతా చెప్తారు. ఇది బైబిల్ మాటలు, లేఖనములు, ఇవి బుద్ధివాక్యములు. కనుక కుక్కకి ఒక బెల్లం ముక్క వేస్తే అది జీవితాంతం పడి ఉంటుంది. టోక్యోలోని, జపాన్లో రాజధాని అయిన టోక్యోలో ఒక చిన్న ఇది ఉంది, షిబుయా స్టేషన్ అని ఒక స్టేషన్ ఉంది. అక్కడికి రోజు ట్రైన్ ఎక్కి వెళ్తూ ఉంటాడు ఒక అతను. వాళ్ళ ఇంట్లో కుక్క పెంచుకుంటూ ఉంటాడు. రోజు ట్రైన్ ఎక్కి వెళ్ళుద్ది, మళ్ళీ ట్రైన్ వచ్చే టైంకి స్టేషన్కి వెళ్తుంది ఆ కుక్క. మళ్ళీ సాయంకాలం అయ్యేసరికి ఆ స్టేషన్కి వెళ్ళి యజమానుడు ఆఫీస్ పని చేసుకొని వస్తాడు. తను మళ్ళా ఆ కుక్క కలిసి మళ్ళా ఇంటికి వచ్చేవారు. అయితే కొన్ని నెలలు గడిచింది, కొంతకాలం అయిన తర్వాత ఇది జరిగిన స్టోరీ. అయితే అతడు ఎంత నమ్మకంగా ఉంటుందంటే ట్రైన్ ఎక్కి ట్రైన్ యాక్సిడెంట్ అయ్యి చచ్చిపోతాడు. ఇది హాలీవుడ్ సినిమా కూడా తీశారు. చనిపోయి రాడు, కానీ ఈ కుక్కకి తెలియదు కదా ఆయన చనిపోయాడని. రైల్వే స్టేషన్లో వచ్చి కూర్చుంటుంది, వస్తాడు నా యజమానుడని. ఆ ట్రైన్ వెళ్ళిపోద్ది, కానీ యజమానుడు దిగడు ట్రైన్లో ఇచ్చి, అక్కడే ఉంటుంది, ఇంటికి వెళ్ళదు. ఒక రోజు అయిపోయింది, 2 రోజులు అయిపోయింది, 3 రోజులు అయిపోయింది. ఆయనతో పాటు ట్రైన్లో ట్రావెల్ చేసిన వాళ్ళు అనేక మంది ఈ కుక్కను గుర్తుపట్టి, ఇది ఫలానా వ్యక్తి కదా, ఆయన చనిపోయాడు, ఈ కుక్కకి తెలీదు అని ఆ కుక్క దగ్గరికి వెళ్ళి నువ్వు ఇంటికి వెళ్ళిపో, నువ్వు ఇంటికి వెళ్ళిపో అని చెప్తారు. అది వెళ్ళదు, అలాగుంటుంది రైల్వే స్టేషన్లో. 7 రోజులు అవుద్ది, ఏది తినట్లేదు అది. ఎన్నో రోజులు అలా ఉండిపోద్ది అది. ఎంతోమంది పాపం నీళ్ళు ఇస్తారు, ఫుడ్ పెడితే తినదు, తన యజమానుడి కొరకు ఎదురు చూస్తూ ఉంటుంది. ఆయన చనిపోయాడు, తనకి తెలీదు. ఒక నోరు లేని జీవి, ఒక ప్రాణి ఎదురు చూస్తూ ఉంది చూడండి. జస్ట్ ఇంత అన్నం పెడతాడు రొట్టి ముక్క కొరకు. ఆఖరికి అది అక్కడే చచ్చిపోద్ది, చనిపోయింది. చనిపోయినప్పుడు ఆ ట్రైన్ స్టేషన్ మాస్టారు, అక్కడ ఉన్న గవర్నమెంట్ వాళ్ళే, ఈ కుక్క స్టోరీ అందరికీ తెలుసు, ఆ ట్రైన్ ఎక్కిన వాళ్ళు అందరికీ తెలుసు, గార్డుకి తెలుసు, డ్రైవర్స్కి తెలుసు. దాన్ని ఆ కుక్కని అక్కడ బరియల్ చేసి ఆ కుక్క బొమ్మని ఒక స్టాట్యూలా పెట్టారు ఆ స్టేషన్ ఎదురుగా. ఇప్పటికొచ్చి ఉంది అది.
ఒక కుక్క, నోరు లేని కుక్క ఎంత విశ్వాసముతో ఉందో, మానవుడు అంటే తన యజమానుడి ఎడల ఎంత విశ్వాసముగా ఉందో. కెనరా బ్యాంక్ సింబల్ కూడా కుక్కే. కొన్ని కొన్ని కంపెనీస్కి కామన్ సీల్స్ ఉంటాయి, కుక్క పెట్టుకుంటారు. అంటే విశ్వాసముతో మా కంపెనీ ఉంటుంది, మోసము చేయదు, మీ డబ్బులకి కరెక్ట్గా నమ్మకం కొంటాము అనే ఉద్దేశంతో. కనుక విశ్వాసము యజమానుడు. మనము కుక్క లాంటి వారమా? కుక్క కక్కింది వాంతికి తిరిగినట్లుగా మన పాత రోత జీవితము, పాత రోత బ్రతుక్కి వెనక్కి వెళ్తా ఉన్నాడు మానవుడు. ప్రియ విశ్వాసి, ప్రియ దేవుని బిడ్డ, యజమానుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు, నువ్వు వేడినీళ్ళుగానే నుండు, చల్లనీళ్ళుగానే నుండు, నులివెచ్చగా ఉండొద్దు. నువ్వు సిరికి దాసుడుగా ఉండు, లేదా దేవునికి దాసుడుగా ఉండు. నువ్వు డబ్బుకైనా దాసుడుగా ఉండు, దేవునికి దాసుడు. లేదా ఈ యజమానుడికి దేవునికి దాసుడుగా ఉండు, లేదా సాతానికి దాసుడుగా ఉండు. నేను రెండింటికి దాసుడుగా ఉంటానండి, నేను గుళ్ళకి వెళ్తానండి, నేను ఇటు చర్చికి వెళ్తానండి, నేను ప్రేమామూర్తినండి, నేను ప్రపంచంలో అందరినీ ప్రేమిస్తానండి. అబద్ధం. అందరినీ ప్రేమించలేము. ఒక దాసుడు ఇద్దరు యజమానుల్ని మెప్పించలేడు. ఒక వరలో రెండు కత్తులు పట్టవు, ఒక వరలో ఒక కత్తే పట్టుద్ది. మనం ఇద్దరు యజమానుల దగ్గర ఒకే రోజు పని చేయలేము. రెండు కంపెనీల్లో నేను నెలంతా కష్టపడతానంటే కొన్ని రోజులు సాగుద్ది, కానీ ఒకానొక రోజున ఇద్దరు ఒకేసారి పిలుస్తారు, అప్పుడు ఉంటుంది తిక్క. ఇద్దరు ఒకేసారి పిలుస్తారు. నేను తిరగలవాడిని, నేను రెండు కంపెనీల్లో ఒకేసారి పనిచేస్తున్నాను, వాడికి తెలియకుండా వీడికి, వీడికి తెలియకుండా వాడికి. అది వాళ్ళ కంపెనీ డాక్టరీకి విరుద్ధం, చట్ట విరుద్ధం. అది వాళ్ళ ప్రిన్సిపల్స్కి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్కి విరుద్ధం అది. ఎందుకంటే వాళ్ళ రహస్యాలు, వాళ్ళ ఫార్ములాస్ వేరే కంపెనీకి చెప్తారేమోనని. మీరు చూడండి, కోకోకోలా మా చిన్నప్పుడు గోల్డ్ స్పాట్ ఉండేది, కోకోకోలా అనే కంపెనీ ఉండేది. దాని ఫార్ములా ఎవరు చెప్పరు, ప్రపంచం అంతా ఉంటుంది ఆ కంపెనీ. కానీ ఆ ఫార్ములా కలిపే చోట, ఆ ఎసెన్స్ కలిపే చోట వాళ్ళ అమెరికన్స్నే ఉంచుకుంటారు, వాళ్ళ కంట్రీ వాళ్ళు ఉంచుకుంటారు.
మన కంట్రీ వాళ్ళు పెట్టుకోరు వాళ్ళు. ఎందుకంటే ఆ యొక్క ఫార్ములా చెప్తే మనోళ్ళు తయారు చేస్తారు. అది చూసి చాలా కూల్ డ్రింక్స్ వచ్చినాయి, కానీ నిలబడలా. ఇప్పటికొచ్చి వాళ్ళ వాళ్ళ బై ప్రోడక్ట్సే థమ్స్అప్ అవన్నీ కూడా. మన యజమానుడు యేసు ప్రభు, మన భర్త ఆయనే యేసు ప్రభు. ఎందుకంటే వధువు సంఘము, వరుడు యేసు ప్రభు. ఈ వధువు సంఘము అక్కడ 7 ఏళ్ళు విందు జరుగుద్ది, గొర్రె పిల్ల మహోత్సవం జరుగుద్ది. సృష్టి మొట్టమొదటి వివాహము జరిగింది. ఆదాముకి దేవుడు వివాహము చేశాడు. సృష్టి ఎండింగ్లో వివాహము జరుగుద్ది. వధువు సంఘానికి గొర్రె పిల్ల మహోత్సవము జరుగుద్ది. వరుడైన యేసుక్రీస్తు ప్రభులు వారికి వివాహము. బైబిల్ ఆది కాండములో వివాహము జరిగింది. బైబిల్ ప్రకటన గ్రంథములో వివాహము జరిగింది. బైబిల్లో మొట్టమొదట నదులు ప్రవహించినవి ఆది కాండములో, చివరిలో నది ప్రవహిస్తూ ఉంది. అది పరిశుద్ధాత్మ నది. బైబిల్లో మొట్టమొదట ఆత్మ అల్లాడుచుండి అని రాయబడి ఉంటుంది. మొట్టమొదటి అధ్యాయంలో ఆత్మతో ఎండ్ అవుద్ది, ఆత్మతో స్టార్ట్ అవుద్ది, ఆత్మతో ఎండ్ అవుద్ది, నదితో స్టార్ట్ అవుద్ది, నదితో ఎండ్ అవుద్ది, వివాహముతో స్టార్ట్ అవుద్ది, వివాహముతో ఎండ్ అవుద్ది. నువ్వు యజమానుడైన దేవుణ్ణి నీ బ్రతుకు దినములన్నీ గౌరవించాలి. నా యజమానుడా, నా యజమానుడా అని జీవితాంతము శారా అబ్రహాముకు లోబడి ఉంది. మన జీవితాల్లో కూడా మనము లోబడి ఉండాలి దేవునికి. నీ భర్తకు లోబడి ఉండాలి. ఆ కుక్క తన యజమానుడికి లోబడి ఉంది. తను చనిపోయా కూడా అట్లాగే రైల్వే స్టేషన్లో అలాగుంది, ఇప్పటికొచ్చి ఉంది. టోక్యోలో రైల్వే స్టేషన్ ఎదురుగా కుక్క బొమ్మ స్టాచ్యూ పెట్టారు. మీరు గూగుల్లో కొడితే వస్తుంది. హాచికా అనే కుక్క పేరు, ఫెయిత్ఫుల్ డాగ్ అని ఉంటుంది. మన యజమానుడు రాత్రి మనం చదువుకున్నాము. కుమ్మరివాడు మన యజమానుడు, కావలివాడు కాపరి. మామూలు కాపరి కాదండి, ప్రధాన కాపరి, ప్రధాన కాపరి.
ఓ ప్రభువా, ఓ ప్రభువా, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి. ఓ ప్రభువా, ఓ ప్రభువా, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి. ప్రేదాన కాపరిగా నీవు నాకై ప్రత్యక్షమగువా గాడియలో నన్ను నీవు మరువాని దేవా, నన్ను నీవు మరువాని దేవా, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి. నీవు ప్రేమించిన గొర్రెల నింటిని ఎల్లప్పుడూ చేయి విడువక అంతము వరకు కాపాడు దేవా, అంతము వరకు కాపాడు దేవా, నీవే నా మంచి కాపరివి. ఆయన మన యజమానుడై ఉన్నాడు, మన కాపరై ఉన్నాడు, ప్రధాన కాపరై ఉన్నాడు. ఆయన ద్రాక్షావళి, మనము తీగలమై ఉన్నాము. ఆయన మన తండ్రి అయి ఉన్నాడు, మనము పిల్లలమై ఉన్నాము. ఆయన వరుడై ఉన్నాడు, మనము సంఘమై ఉన్నాము. మనల్ని కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. ఆ దేవాది దేవుని యజమానుడైన ఆ దేవునికి మొరపెట్టండి. నువ్వు సాతానికి దాసుడుగా ఉన్నావా? యజమానుడైన మన యేసుక్రీస్తు ప్రభుల వారికి దాసుడుగా ఉన్నావా? సిరికి దాసుడుగా ఉన్నావా? దేవునికి దాసుడుగా ఉన్నావా? వేడినీళ్ళుగా ఉన్నావా? చన్నీళ్ళుగా ఉన్నావా? నువ్వు జీవ మార్గాన్ని వెతుకుతున్నావా? మరణ మార్గాన్ని వెతుకుతున్నావా? నువ్వు మేలు చేస్తున్నావా? కీడు చేస్తున్నావా? పరిశీలన చేసుకో ప్రియ విశ్వాసి. దేవుడు ఉదయ కాలము నుండి నిన్ను గుర్తు చేస్తా ఉన్నాడు. లేఖనాలు మన యజమానుడైన యేసుక్రీస్తుకి నమ్మకంగా ఉండమని ఆయన గుర్తు చేస్తా ఉన్నాడు. మేలుతో నింపే దేవుడు మన దేవుడు, రక్షణకర్త ఆయన, సృష్టికర్త, ఆదరణకర్త.
మన కుటుంబాల్లో ఆయన దీవించునుగాక. యూట్యూబ్, ఫేస్బుక్లో చూస్తున్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి వ్యక్తిని ఆశీర్వదించునుగాక. ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.